ఆఫ్ఘనిస్తాన్తో రెండవ టీ ట్వంటీలో విజయంపై టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే ఆదివారం ఇండోర్ వేదికగా జరిగిన రెండవ టీ ట్వంటీ మ్యాచ్ ఏదైతే ఆఫ్ఘనిస్తాన్తో జరిగిందో దాంతో దానిలో భారత జట్టు చక్కని గెలుపును సాధించి ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ను కైవసం చేసేసుకుంది. అయితే ఇక దీంతో భారత్ విజయానికి కుర్రాళ్ళు చాలా సహకరించారు. రోహిత్ శర్మ కెరియర్లో ఇది నూట యాభైవ అంతర్జాతీయ టీ ట్వంటీ కావడం విశేషం. అది కూడా ఒక కెప్టెన్గా అనమాట. అయితే తద్వారా మెన్స్ క్రికెట్లో కనుక చూసినట్టయితే ఈ ఘనత సాధించిన తొలి ఆటగాడిగా హిట్ మ్యాన్ చరిత్ర సృష్టించాడు. ఈ నేపథ్యంలో మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ ఒక శుభవార్త చెప్పాడు. అసలు ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడంటే, ఇదొక గొప్ప అనుభూతి. రెండు వేల ఏడులో మొదలైన నా ప్రయాణం ఎన్నో మధుర జ్ఞాపకాలతో ఇప్పటిదాకా సాగింది. ఇక ఈ సిరీస్ విషయానికి వస్తే మేము ఎలాంటి ప్రయోగాలు చేయాలనుకున్నామో అన్నీ చేశాం. జట్టులోని ప్రతి ఆటగాడి నుంచి ఎటువంటి ప్రదర్శన ఆశిస్తున్నామో ముందుగానే స్పష్టంగా వివరించాం. అందుకు తగ్గట్లుగా అందరూ రాణించారు. నన్ను గర్వపడేలా చేశారు. గత రెండు మ్యాచ్లలో అన్ని విభాగాల్లో అనుకున్న ప్రణాళికలు అమలు చేయగలిగాం. జైస్వాల్ తొలుత టెస్టుల్లో తనను తాను నిరూపించుకున్నాడు. ఇప్పుడు టీ ట్వంటీలో కూడా సత్తా చాటుతున్నాడు. ఆటగాడిగా తన నైపుణ్యం ఏమిటో, సామర్థ్యం ఏపాటితో మరోసారి చూపించాడు. జైస్వాల్ ప్రతిభావంతుడు, వైవిధ్యమైన గొప్ప షాట్లు ఆడగలడు. ఇక శివం దుబే ఒక బిగ్ ప్లేయర్, అత్యంత శక్తివంతమైన ఆటగాడు. స్పిన్నర్ల బౌలింగ్ను చిత్తుగా చేయగలడు. జట్టులోకి వచ్చాడు, రెండు విలువైన ఇన్నింగ్స్ ఆడాడు, తన పాత్రను చక్కగా పోషించాడు. నా అయితే ఇక రాబోయే కాలంలో అంటే ఏదైతే ప్రేక్షకులతో పాటుగా భారత జట్టు కూడా ఎదురు చూస్తుందో ఆ టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం ఇప్పటికే చాలా ప్రణాళికలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈ సిరీస్ కూడా ఉంటుంది. ఈ సిరీస్లో అద్భుతంగా రాణించిన ఆటగాళ్ళు ఖచ్చితంగా టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాత్రలు అవ్వడం ఖాయం. దాదాపుగా నాలుగేళ్ల తర్వాత టీమిండియాలోకి రీఎంట్రీ ఇచ్చిన పేస్ ఆల్రౌండర్ శివం దుబే ఆఫ్ఘన్తో సిరీస్తో సత్తా చాటాడు కదా. తొలి టీ ట్వంటీలో ఒక వికెట్ తీయడంతో పాటు నలభై బంతుల్లో అరవై పరుగులు అజేయంగా చేసి జట్టులో విజేతగా నిలిపి నిలిచి నిలిచేలా చేశాడు. కాబట్టి ఖచ్చితంగా శివం దుబే అలాగే యశస్వి జైస్వాల్కు టీ ట్వంటీ వరల్డ్ కప్లో స్థానం దక్కుతుంది అని చెప్పకనే చెప్తున్నాడు రోహిత్ శర్మ. అయితే మరి శివం దుబే గురించి పక్కా క్లారిటీ లేదు, కానీ యశస్వి జైస్వాల్కి అయితే మాత్రం world cup T twenty final జట్టులో చోటు ఖాయమని అనిపిస్తుంది.